సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రచయిత, తొలి మిలియనేర్ రచయిత జాక్ లండన్ రాసిన తెల్లవాళ్ళు ఎర్రవాళ్ళు కథ విందాం. జాక్ లండన్ రచనలో ఏముంటుంది అంత పేరు రావడానికి? జాక్ లండన్ రచనలో ఎక్కువ భాగం సాహస గాథలు, ప్రకృతి వైపరీత్యాలతో మనిషి చేసే నిరంతర యుద్ధం, మంచు ఎడారుల్లో మృగాలుగా మారిన మనుషుల సంఘర్షణ, సముద్రాల మీద చిన్న పడవల మీద నెలల తరబడి యాత్రలు, దుర్గమరణ్యంగా మారిన నిరుపేదల జీవన స్థితి, ధైర్య సాహసాలు, వ్యక్తులు ప్రదర్శించే అజేయమైన పోరాట పటిమ, ఇవి అతడి రచనలో కథా వస్తువులు. అయితే జాక్ లండన్ జీవితం కూడా అతడు రాసిన సాహస గాథలకేమీ తీసిపోదు. జాక్ లండన్ గురించి మనకు అనేక తెలిసిన సత్యాల కన్నా, అతని గురించి తన కథానాయకుల కన్నా ఎక్కువ సాహసాలు చేసిన వ్యక్తిగా, వంద జీవితాలను ఒక్క జీవితంలో బతికిన ద్రష్టగా, సాధారణ మానవులు సాధించలేని ఘనకార్యాలని ఖ్యాతిని సాధించిన విజేతగా, విప్లవ ప్రవక్తగా, ఒకవైపు విశృంఖల జీవిలా అనిపించిన గొప్ప క్రమశిక్షణతో గడిపిన కార్యశీలిగా, నిజ జీవితాన్ని ఒక సాహసగాథగా మలిచిన కథానాయకుడిగా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ పేదరికంలో పుట్టి పదహారేళ్లలో యాభైకి పైగా అత్యంత ప్రజాదరణ పొందిన విలక్షణ గ్రంథాలను రాసిన జాక్ లండన్ మానవ మాతృలు అనేక జీవిత కాలాల్లో చేయలేని పని ఒక్క జీవితంలో చేశాడంటే ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. కథలోకి వెళదామా? కథ పేరు తెల్లవాళ్ళు ఎర్రవాళ్ళు. ఒక ముసలి రెడ్ ఇండియన్ గురించి పోలీసు శిబిరంలో న్యాయ విచారణ జరుగుతుంది. యూరోపియన్ దేశాల నుంచి వచ్చి అమెరికాను ఆక్రమించుకున్న వలస పాలకులు అక్కడి ఆదివాసీ రెడ్ ఇండియన్లకు శిక్షా స్మృతి తయారు చేశారు. కానీ ముసలి రెడ్ ఇండియన్ ఇంబర్ విషయంలో మాత్రం ఈ దోపిడీదారులు, హంతకులు కూడా తగిన శిక్ష విధించలేరు. కంటికి కన్ను, పంటికి పన్ను అనుకుంటే ఇంబర్కు ఏ శిక్ష విధించినా తక్కువే. అతని మీద అభియోగం ఒక హత్య గురించి కాదు, డజన్ల కొద్దీ హత్యల గురించి, ఇంకా ఎక్కువే కూడా కావచ్చు. సరిగ్గా ఎంతమందిని చంపాడో చెప్పడం అసాధ్యం. ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది అతడి చేతుల్లో చచ్చారు. అయినా పోలీసులు, పరిశోధకులు అతన్ని పట్టుకోలేకపోయారు. ఇంత మిస్టరీని ఛేదిస్తూ ఇంబర్ స్వయంగా వచ్చి లొంగిపోవటం అన్నింటికన్నా పెద్ద మిస్టరీ.
ఒకనాడు యూకాన్ నదిలో మంచు కరిగి వరదలొచ్చినప్పుడు ఈదుతూ వచ్చి ఒడ్డున నిలుచున్నాడు ఇంబర్. మనిషి బలహీనంగా చిరిగిన దుస్తుల్లో ఉన్నాడు. తూలుతూ వచ్చి దుంగల మీద కూలబడ్డాడు. అంతే, ఇంక లేవలేదు. రోజంతా అలాగే అక్కడే చలనం లేకుండా ఉండిపోయాడు. డికిన్సన్ అతన్ని చూశాడు. మనిషిలో కదలిక లేదు. విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా వాలి కూర్చున్నాడు. కానీ వేలైనా కదలందే. ఈ వింత ఏమిటో అర్థం కాక వెళ్ళి ముట్టుకుని చూశాడు డికిన్సన్. ఇంబర్ మంచుగడ్డలాగున్నాడు. చలికి గడ్డకట్టుకుపోయినట్టే ఉంది. శవపేటికలో పెట్టాలన్నా మనిషి నిలువుగా పట్టాలి కదా. మంచు కరగడానికి ఇంబర్ను మంట దగ్గరికి ఈడ్చుకుపోయారు. ఆ దృశ్యం తలుచుకుంటేనే డికిన్సన్కు ఒళ్ళు గగ్గుర్పొడిచింది. ఆ తర్వాత డికిన్సన్ దూరంగా వెళ్ళి సిగరెట్ కాల్చుకుంటూ నిలుచున్నాడు. అప్పుడే అక్కడికి ఎమిలీ వచ్చింది. ధనవంతులైన వాళ్ళు ఎలాగుంటారో అలాగే ఉందామె, ఖరీదైన దుస్తుల్లో సుకుమారంగా. డికిన్సన్ వినయంగా ఆమెతో ఏవో మాట్లాడుతూనే ఉన్నాడు. ఎమిలీ దూరంగా చూసి కేకేసింది. డికిన్సన్ ఉలిక్కిపడి వెనుదిరిగాడు. నదిగట్టున ఇంబర్ పచార్లు చేస్తున్నాడు. డికిన్సన్ తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. ఇంబర్ కాళ్ళీడుస్తూ ఎమిలీ వైపు నడిచాడు. ఏదో మాట్లాడబోయాడు కానీ అతడి భాష అర్థం కాలేదు. దూరంగా నిలుచుని ఈ తమాషా చూస్తున్న మరో రెడ్ ఇండియన్ జిమ్మీని రమ్మని సైగ చేసింది ఎమిలీ. ఇంబర్ చెప్పింది విని, మీ కులపెద్దను చూస్తాడట అన్నాడు జిమ్మీ. అంటే గవర్నర్ను అన్నాడు డికిన్సన్. జిమ్మీ మళ్ళీ చెప్పాడు, చాలామందిని చంపాడట. ఆడామగ పిల్లలు ఎందరినో చచ్చిపోవాలనుందంట. పిచ్చెక్కింది కాబోలు అన్నాడు డికిన్సన్. అక్కడికి వచ్చిన పోలీస్ మనిషికి ఇంబరి కోరిక తెలిసింది. ఇంబర్ మళ్ళీ తన భాషలో ఏదో గొణిగాడు. ఏమంటాడు? పోలీస్ మనిషి ఎవరు అని అడుగుతున్నాడు. పోలీసుకు జాలేసింది. ఇందులో ఏదో కిటుకున్నట్టే ఉంది. మా కెప్టెన్ దగ్గరికి తీసుకెడతాను అన్నాడు పోలీస్. అలాగా ఇంబర్ పోలీస్ శిబిరానికి చేరుకున్నాడు.
అలసిన మొహం, కదలికలో చూపుల్లో వృద్ధాప్యం. ఇంబరుకు అక్కడ కోర్టు రూములో జరుగుతున్న తతంగంలో ఏ ఉత్సాహం లేదు. అక్కడ జడ్జీలుగా, న్యాయ విచారకులుగా కూర్చున్న వాళ్ళంతా వింత మనుషుల్లా కనిపించారు. ఆకాశం మేఘావృతమైంది. సన్నటి జల్లు కురుస్తుంది. యూకాన్ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అయినా పడవలు ప్రయాణికుల్ని తీసుకుని వస్తూనే ఉన్నాయి. జడ్జిగారు ఇంబరుకు ఏం శిక్ష వెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. తెల్లవాళ్ల చట్టాలు, తెల్లవాళ్ల శిక్షలు, పద్ధతులు ఇంబరుకు తెలుసు. తెల్లవాళ్లు తెచ్చిన ప్రళయం, క్షామం, క్రూరత్వం, బాధలు, ఇక్కట్లు అన్నీ అతడు అనుభవించాడు. నిశ్శబ్దం. విశాలమైన వెడల్పాటి టేబుల్ వెనక ఎత్తైన కుర్చీలో కూర్చున్న అతను బహుశా వీళ్ళ కులపెద్ద అయి ఉంటాడనుకున్నాడు ఇంబర్. మరో మనిషి లేచి కాగితం చూస్తూ ఏదో చదివాడు. ఇంబరుకు తెల్లవాళ్ల భాష రాదు. కానీ అక్కడ కూర్చున్న అందరికీ అది అర్థమవుతుందని తెలిసి అతడికి కోపం వచ్చింది. కాగితాలు చూసి చదువుతున్న ఆ మనిషి మాటలు ఇంబరుకు జోలపాడినట్టుగా ఉన్నాయి. ఎవరో తన భాషలో మాట్లాడగా ఒక్కసారి ఉలిక్కిపడి చూశాడు. చాలా కాలం క్రితమే తమ తెగతో తెగతెంపులు చేసుకుని తెల్లవాళ్లతో కలిసి బ్రతకడానికి వెళ్ళిపోయిన కుర్రోడు. నేనెవరో నీకు తెలియదు అన్నాడా కుర్రోడు. తెలుసు తెలుసు, నువ్వు ఔకాన్వి కాదు, నీ వంటి ద్రోహిని కన్నా నీ వంశం నాశనంగాను అన్నాడు ఇంబర్ కోపంగా. మా అమ్మా నాన్న పోయారులే, ఇంకెందుకు నీ శాపనార్థాలు? అది సరే, ఇప్పటిదాకా ఆ మనిషి చదివిందేదో నీకు మన భాషలో చెబుతాను. నువ్వు పోలీస్ కెప్టెన్కు చెప్పిందంతా నీ మీద అభియోగంగా చదివారు. అవి నిజమో కాదో చెప్పు అన్నాడు హౌకాన్. నేనదంతా జిమ్మీకి చెప్పాను, నువ్వు వినలేదుగా అన్నాడు ఇంబర్. హౌకాన్ నవ్వి, ఇంబర్, ఇదంతా పేపర్లో రాశారు. ఇదిగో దేశమంతా మంచుతో నిండిన ఆ సంవత్సరంలో ఓ ముసలోడు ఓ కుర్రోడు వచ్చారు. ఆ ఇద్దరిని చంపేవు. హౌకాన్, నేను చంపడం నువ్వు చూశావా? హౌకాన్కు విసుగొచ్చింది. పేపర్లో రాశారని చెబుతున్నాగా. ఇంబర్ అర్థం కానట్టుగా చూశాడు.
మన తెగలో వేటగాళ్ళు మంచుని, దాని మీద జాడల్ని చూసి, ఓహో, నిన్న ఇక్కడ్నుంచే కుందేలు పారిపోయింది, ఇక్కడది పక్కకు గెంతింది, ఇలా పారిపోయింది, ఇక్కడో అడవి పులి పరిగెత్తింది, దాని పంజా ఇక్కడ పడింది, అడవి పులి కుందేలునిక్కడ మాటేసి పట్టింది అనుకుంటామే, అలాగా నువ్వు పేపర్ చదివి నేనెప్పుడు ఎక్కడ ఏం చేశానో చెబుతున్నావా అన్నాడు. సర్లే, అలాగే అనుకో. ఇక్కడ అడిగిన దానికి మాత్రమే నువ్వు జవాబు ఇవ్వాలి, అనవసరంగా మాట్లాడకూడదు అన్నాడు హౌకాన్. ఆ తర్వాత హౌకాన్ ఇంబర్ నేరాలన్నీ చదివి వినిపించాడు. నువ్వు చదివింది నిజమే హౌకాన్. మొదట ఓ పెద్ద మనిషి మంచు పర్వతం దాటి వచ్చాడు మన కుల పెద్దను పట్టుకోవటానికి. వాణ్ణి నేను చంపేశాను. ఆ తర్వాత ముగ్గురు మన తండా దగ్గరికి బంగారం కోసం వచ్చారు. వాళ్ళని చంపి తోడేళ్లకేశాను. ఆ తర్వాత మరొకడు. ఇంబర్ చాలాసేపు మాట్లాడాడు. అంతసేపు ఎప్పుడెవరెవరిని చంపాడో చెబుతూనే ఉన్నాడు. ఒకడు ఎర్రజుట్టుతో మెల్ల కళ్ళతో. అది విని ముందర బెంచీలో కూర్చున్న ఒకడు ఉద్రేకంగా నా తమ్ముడు, నా తమ్ముడు అంటూ ఏడ్చాడు. ఇంబర్ మాట్లాడినంతసేపు సభికులు దారుణం, అమానుషం అంటూనే ఉన్నారు. హౌకాన్ ఇంబర్ని తట్టి, ఇవన్నీ ఎందుకు చేశావు, ఇప్పుడెందుకు లొంగిపోయావో చెప్పమంటున్నారు కోర్టు వాళ్ళు అన్నాడు. కానీ ఇంబర్ ఆగలేదు, ఏదో చెబుతూనే ఉన్నాడు. ఈ ముసలాడికి పిచ్చెత్తినట్టుంది అన్నాడు హౌకాన్ ఇంగ్లీష్లో జ్యూరీ సభ్యులనుద్దేశించి. మాట్లాడని మాట్లాడని అతను మాట్లాడే ఒక్కొక్క మాట విందాం అన్నాడు న్యాయమూర్తి. హౌకాన్కు జ్యూరీకి మధ్య నడిచిన సంభాషణ ఇంబర్కు అర్థమైనట్టే ఉంది. గొంతు సవరించుకుని ధిక్కారంగా తలపైకెత్తి తన కథ చెప్పటానికి ఉపక్రమించాడు. అతడి మాటలు జ్యూరీ సభ్యుల్ని తమ ఆత్మల్ని పరీక్షించుకునేటట్టు చేశాయి. నా పేరు ఇంబర్, మాది వైట్ పీస్ తెగ. ఔకాన్ ఇంబర్ మాటల్ని గబగబా తర్జుమా చేస్తూనే ఉన్నాడు. నా తండ్రి మా తెగకు కులపెద్ద. ఆ రోజుల్లో మా ప్రాంతాలు ఎంతో ప్రశాంతంగా ప్రకృతి సంపదతో విలసిల్లేవి. అప్పుడు ఆకలి బాధలు లేవు. మా కులాచారాల్ని పాటిస్తూ హాయిగా బతికేవాళ్ళం. తెగ మొత్తం ఏక కుటుంబీకుల్లా ఉండేవాళ్ళం.
తినడానికి సరిపడినంత తిండి దొరికేది. ఎన్ని జీవాలో! కాలవలో కావలసినన్ని చేపలు. మనుషులు దృఢంగా ఉండేవాళ్ళు. మంచులో తడిచేవాళ్ళం. అయినా జలుబనేది ఎరగం. మా సంపద కోసం కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మేం చంపేశాం. మరి మా నేలను మేం రక్షించుకోకూడదా? ఒకనాడు తెల్లవాడు వచ్చాడు. మంచులో పాకుతూ. వాడెక్కడివాడో, వాడి తెగ ఏమిటో మాకు తెలియదు. వాణ్ణి మేం చేరదీసి సేద తీర్చి తిండి పెట్టాం, ఆతిథ్యమిచ్చాం. ఆ వచ్చినవాడు వెంట వేటకుక్కను కూడా తెచ్చాడు. దానికి తిండి పెట్టాం. మా తిండి తిని ఆ మనిషి కండపట్టాడు. కుక్క లావెక్కింది. కొన్నాళ్లకు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాం. మా వాళ్ళు చాలామంది ఉన్నారన్నాడు వాడు. వెళ్ళేటప్పుడు మా తెగ పెద్ద కూతుర్ని కూడా తీసుకెళ్ళాడు. వాడి కుక్కతో మా కుక్కలు కలిసి పిల్లల్ని కన్నాయి. ఆ తర్వాత రెండేళ్లకు మా తెగ పెద్ద కూతురు సంకలో పిల్లతో తిరిగి వచ్చింది. అలాగ ప్రారంభమైంది కథ. మరో తెల్లవాడు వచ్చాడు. వాడి వెంట వేట కుక్కలు. వాడు మా వాళ్లకు పిస్తోలిచ్చాడు. ఈ పిస్తోలు ముందు మీ విల్లు బాణాలు ఆట బొమ్మలన్నాడు. అవును, పిస్తోలు వరుసగా ఆరుసార్లు కాల్చగలదు. కానీ అవన్నీ అప్పుడు మాకు తెలియవు కదా. మా వాడొకడు దాన్ని తీసుకుని ఆటలాడుకున్నట్లుగా తమ్ముణ్ణి గురిచూచి కాల్చాడు ఆరుసార్లు. అంతే, వాడు కుప్ప కూలిపోయాడు. తేనెపట్టులో నుంచి తేనె కారినట్టుగా వాడి ఛాతిలో నుంచి నెత్తురు కారింది. ఈ తెల్లవాళ్ళు మాకు కీడు చేయడానికే వచ్చారని తెలిసిపోయింది. వరుసగా తెల్లవాళ్ల రాక పెరిగింది. డబ్బులు కానుకలు తెచ్చేవాళ్ళు. మా పిల్లలు వాటికి ఆశపడి వాళ్ళ వెంట వెళ్ళేవాళ్ళు. తెల్లవాళ్ళు ఎందుకింత నిర్భయంగా వస్తున్నారో మాకు అర్థమైంది. వాళ్ళు చాలామంది ఉన్నారట. కొందరు చచ్చినా ఇంకా ఎందరో వస్తారు. కానీ తెగవాళ్ళు అలా కాదే. ఏరేసినట్టుగా మేం కొద్ది మందిమే. వాళ్ళ ఆకర్షణలకు లోబడి మా యువకులు యువతులు వాళ్ళ వెంటబడిపోతున్నారు. వాళ్ళు తెచ్చిన బ్రెడ్డు, టీ బాగానే ఉండేవి, కాదని కాదు. కానీ టీకి అలవాటు పడిన తర్వాత ఒక్కనాడా టీ లేకపోతే చికాకుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా వెలితిగా ఉండేది. మా ఉత్పత్తులన్నీ వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర పనిచెయ్యని గడియారాలు, తూటాలు లేని పిస్తోళ్లు తీసుకున్నాం. అప్పుడు వచ్చింది క్షామం. ఉన్న తిండంతా వాళ్ళు తీసుకుపోయారు. మా వాళ్ళు ఎంతమంది ఆకలికి మాడి చచ్చారో.
అప్పటికి తెగలోని మా వయసు వాళ్ళంతా ముసలివాళ్ళైపోయారు. తెల్లవాళ్ళ కుక్కలతో కలిసి మా కుక్కలు నిర్వీర్యమైపోయాయి. వాళ్లతో వెళ్ళిన మా యువతీ యువకులు పాడైపోయి తిరిగి వచ్చారు. మా ఆచారాల్ని కట్టుబాట్లని మరిచిపోయారు. తాగుడు, జూదం అలవాటు చేసుకున్నారు. తెగ మర్యాద, గౌరవం లేదు, పరువు లేదు. అలాగా మా తెగ బలహీనపడింది. మనుగడకే ముప్పు వచ్చింది. మా విలువైన జంతు చర్మాల్ని పొగాకు కోసం, కాటన్ దుస్తుల కోసం అమ్ముకున్నాము. చలిలో మమ్మల్ని రక్షించేవి జంతు చర్మాలు. ఇప్పుడవి మా దగ్గర లేవు. ఆ చలికాలం ఎందరు గడ్డకట్టుకు చచ్చిపోయారో. తెల్లవాళ్ళు ఎన్ని రోగాల్ని, రుష్టుల్ని తీసుకొచ్చారని. మహమ్మారి ఆటలమ్మ, దగ్గు, ఉబ్బసం అలాగా నెమ్మదిగా మా మీద అధికారం దక్కించుకున్నారు. వాళ్ళు మేం పూజించవలసిన దేవతలో, సంహరించవలసిన దుష్టశక్తులో మాకు తెలియలేదు. అడవిలో జంతువులు కరువయ్యాయి. అవును, ఒకసారి ఆరు గుళ్ళు పేల్చగలిగిన పిస్తోల్ ముందు మా బాణాలు ఎన్ని జంతువుల్ని చంపగలవు మరి? ఒకప్పుడు పదడుగులు వేస్తే కనిపించే లేళ్ళు, దుప్పులు ఇప్పుడు పదేసి రోజులు తిరిగినా ఒక్క కుందేలు కూడా కనిపించేది కాదు. మాకు ముంచుకు వచ్చిన ఉత్పాతాన్ని గురించి దీర్ఘంగా ఆలోచించాను. నిద్రాహారాలు మాని ఆలోచించాను. ఎందుకు అలాగా మారింది? చాలా రోజులు ఈ విషయాలన్నీ తర్జన భర్జన చేసి చూశాను. ఓ ఊహ వచ్చింది. వెళ్ళి మా తెగలోని మిగతా వాళ్లతో చర్చించాను. ఈ తెల్లవాళ్ళు మనకు తిండి లేకుండా చేస్తున్నారు, మనల్ని నాశనం చేస్తున్నారు, పిల్లల్ని స్త్రీలను మనకు కాకుండా చేస్తున్నారు. మనం కొద్ది మందిమి, వాళ్ళు ఎన్ని వందలో వేలో మనకు తెలియదు, కానీ చాలామందే ఉండి ఉంటారు. ఇలాగే కొనసాగితే మన తెగ అంతరించిపోక తప్పదు. కుర్రోళ్లకు నా మాటలు రుచించలేదు. వాళ్ళు తెల్లవాళ్ల కానుకలకు, ఆకర్షణలకు లొంగిపోయారు. మా తెగలోని ముసలోళ్లమంతా సమావేశమైనాం. తెల్లవాడు రాకమునుపు ఉన్న మా మంచి రోజుల్ని జ్ఞాపకం చేసుకుని ఎలాగైనా ఈ ఆక్రమణకు అడ్డుకట్ట వెయ్యాలనుకున్నాం. ఓ జట్టుగా చేరి రహస్య పథకం చేశాం. ఈ తెల్లవాళ్ళు లేకుండా చెయ్యగలిగిందంతా చెయ్యాలనుకున్నాం.
మిగతా వాళ్లను ఉత్సాహపరచడానికి మొట్టమొదటి మంచి పని నేనే చేశాను. యూకాన్ నదిలో పడవ మీద ఇద్దరు తెల్లవాళ్లు కనిపించారు. నేను వదిలిన రెండు బాణాలు వాళ్ల మెడల గుండా దూసుకుపోయాయి. దాంతో ధైర్యం వచ్చి అందరం కలిసి మరింత పకడ్బందీగా ప్రతిఘటన కార్యక్రమం తయారు చేశాం. చచ్చిన తెల్లవాళ్ల దగ్గర సంతుల్లో కాగితాల కట్టలున్నాయి. అప్పుడు తెలిసింది వాళ్ళు మాట్లాడిందంతా కాగితాల్లో రాసుకుంటారని. హౌకాన్, ఇప్పుడు నువ్వు చదివింది అలాంటి కాగితాల్లోంచే కదూ? ఎంతమందిని చంపానో లెక్కలేదు. ఎంతమందిని చంపినా తెల్లవాళ్ళు తరగలేదు. పుట్టల్లోని పాముల్లా వస్తూనే ఉన్నారు. మా వాళ్ళు ముసలివాళ్లై చచ్చిపోయారు. మా తెగ అంతరించక తప్పలేదు. చివరికి మా తెగలన్నీ రూపుమాసిపోయాయి. నేనొక్కడిని మిగిలాను. మా తెగల్లోని యువతీ యువకులందరూ తెల్లవాళ్ల ప్రలోభాలకు లొంగిపోయారు. నేనొక్కడిని వృద్ధుణ్ణి, అలిసిపోయాను. ఇంకే కోరిక లేదు, ఏమీ చెయ్యలేను. అందుకే ఇలా వచ్చి లొంగిపోయాను. ఓ ఇంబర్, ఎంత బుద్ధిలేని పని చేశావు అన్నాడు హౌకాన్. ఇంబర్ ఈ లోకంలో లేడు. అతడి కళ్ళు ఎటో చూస్తున్నాయి. ఏ ఊహల్లో ఉన్నాడో. తీర్పు చెప్పవలసిన జడ్జి కూడా ఎటో చూస్తూ మరేదో లోకంలో ఉన్నాడు. రెడ్ ఇండియన్ తెగల్ని లొంగ తీసుకుని వాళ్లకు న్యాయ వ్యవస్థ కల్పించిన తమ జాతి ఏ దూర తీరాల నుంచో వచ్చి ఈ నేలను ఆక్రమించుకున్న తాము ఈనాడు ఈ భూమి, ఈ నదులు, అరణ్యాలు, ఈ మనుషులు, దేశమంతా తమ అధీనంలో ఉంది. ఒక తెగ కన్నా బలమైన మరో తెగ, ఒక జాతి కన్నా బలమైన మరో జాతి కొత్త న్యాయ వ్యవస్థల్ని, శిక్షా స్మృతుల్ని సృష్టిస్తూనే ఉంటాయి. ఈ కథను ముక్తవరపు పార్థసారథి గారు తెలుగులోకి అనువదించారు. పార్థసారథి గారు బ్యాంకు ఉద్యోగిగా బాధ్యతలు నిర్వహిస్తూనే కౌగిలి, పరువు, రంగుల వల, కలల నీడలు, దమయంతి, మలివెలుగు, శూన్యం మొత్తం దాదాపుగా పది నవలలు, అనేక కథా సంపుటాలు రాశారు. తొమ్మిది దేశాల కథలు, షేక్స్పియర్ కథలు, విశ్వకథా శతకం, ఉక్కుపాదం, పోలీసులు నాటకం మొదలైన వాటిని తెలుగులోకి అనువదించారు. పాఠకుల మనసులను ఆకట్టుకునే రీతిలో ఆయన రచనలు, అనువాదాలు సులభ శైలిలో ఉంటాయి. వీరి రచనలు పూర్తిగా చదవాలంటే ఓ సంవత్సర కాలం సరిపోదు అనుకుంటున్నాను. వామపక్ష భావజాలాన్ని విస్తరింపజేసే విధంగా ఎనభై ఏళ్ల వయసులో కూడా కృషి చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక వినయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, కథ విన్నారు కదా. ఈ కథ నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, మిత్రులకు బంధువులకు షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ?